హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి అయితే మనం బ్లౌజ్లో 30 డేస్లో నేను blouse and cutting and stitching free classes అయితే స్టార్ట్ చేశాను కదా. కటింగ్ అయితే నేను 2 డేస్ 3 డేస్ దాకా కూడా కటింగ్ చేశానండి. నిన్న కూడా డిజైన్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో మనం నిన్న తెలుసుకున్నాం కదా. ఈరోజు వచ్చేసి ఫ్రంట్ భాగం ఈ డాట్స్ వేసుకోవాలి కదా, ఈ డాట్స్ ఎలా వేయాలి ఏంటి అని అయితే ఈరోజు నేనైతే ఈరోజు ఒక వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ డాట్స్ ఎంత తీసుకోవాలో, ఎలా తీసుకోవాలో, ఎలా వేసుకోవాలో అనేసి అయితే మన వీడియో అయితే ఈరోజు ఎవరైనా చూసేవాళ్ళు, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోవద్దండి. ఈ డాట్స్ వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ నిన్న నేను చూపించాను కదా మీకైతే, పెద్ద అంటే పెద్ద సైజు బ్లౌజ్ ఇది. నిన్న నేను కట్ చేసిన బ్లౌజ్ ఒకసారి చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. నిన్న నేను కట్ చేసిన కదా ఈ బ్లౌజ్ని ఈరోజు స్టిచ్చింగ్ అయితే మనం చేస్తున్నాం ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ కోసం అయితే ఇప్పుడు ఈ వీడియో అయితే నేను పెడుతున్నాను, ఒకసారి అయితే చూడండి. దీనికి వచ్చేసి ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నేనైతే చూడండి ఇక్కడ నుంచి ముందు భాగం నుంచి ఇక్కడ వరకు 4 ఇంచెస్ దగ్గర అయితే ఒక ఇక్కడ చూడండి గుర్తు పెట్టుకున్నాను. 4 ఇంచెస్ దగ్గర ఒక గుర్తు అయితే పెట్టుకున్నాను. ఇటు వచ్చేసి 1 ఇంచు పెట్టుకోవాలి, ఇటు వచ్చేసి 1 ఇంచు తీసుకోవాలి, ఓకేనా. ఇది వచ్చేసి 2.5 తీసుకున్నా నేను, ఎందుకంటే హాఫ్ ఇంచ్ ఇక్కడ ఖర్చు పోతుందండి, 2 ఇంచెస్ ఇక్కడ మిగులుతుంది. ఇక్కడ వచ్చేసి ముందు ప్రింట్కు కింద ప్రింట్ భాగానికి అయితే 2.5 ఇంచులు అయితే తీసుకున్నాను. 2.5 ఇంచులకు ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పోతుందండి. ఇక్కడ మనం ఖర్చు ఎలాగో ఖర్చు పోతుంది కదా, 2 ఇంచులు మిగులుతుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఇటు సైడ్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకున్నాం, ఇటు కూడా హాఫ్ ఇంచు పోతుంది. ఇక్కడ 2 ఇంచెస్ మనకు క్లారిటీగా ఉంటుంది, ఇక్కడ 2 ఇంచెస్ ఇక్కడ కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ 2.5 పెట్టుకున్నాం కదా మనం. నేనైతే 4 వేస్తాను అండి ప్రింట్స్ అయితే, నేను అందరూ 3 వేస్తారు, నేనైతే 4 ప్రింట్స్ అయితే వేస్తాను ఏ బ్లౌజ్కైనా. ఎందుకంటే సైడ్ ఇక్కడ మనం ఇటు సైడ్ వేయడం వల్ల చాలామంది ఇటు సైడ్ అయితే ప్రింట్ వేయరండి, ఇక్కడ ప్రింట్స్ వేయరు, కానీ నేను వేస్తాను. ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే గట్టిగా మంచిగా స్టిఫ్గా ఉంటుంది, ఇదేమీ లూజు లేకుండా ఇక్కడ ఏమన్నా ముడతలు గినికి ఏమన్నా వచ్చినా ఈ ప్రింట్ వల్ల ఇలా గుంజి పట్టడం వల్ల పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. కాబట్టి నేను 4 ప్రింట్స్ అయితే వేస్తాను. చూడండి ఇప్పుడు నేను ఎలా వేస్తున్నానో, ఓకేనా. చూడండి నేను గుర్తుపెట్టిన కదా, గుర్తుపెట్టిన కాడికి ఇంకా మధ్యలోకి తీసుకొని చూడండి ఒకసారి ఇలా మధ్యలోకి తీసుకొని నేను లైన్స్ ఎలా అయితే వేసానో నేను ప్రింట్స్ కూడా అలానే వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఓకేనా. ఇది ఒక ప్రింట్. ఇంకొకటి వచ్చేసి సైడ్ ప్రింట్ కూడా అలానేనండి.
ఇక్కడ వచ్చేసి ఎగస్ట్రా తీసుకోవాలండి. ఇక్కడ ముందు వచ్చేసి ఎగస్ట్రా తీసుకొని వస్తుంటే వస్తుంటే ఇది కొంచెం క్రాస్గా, నేను ఒకసారి గీసి చూపిస్తాను చూడండి. ఇట్లా క్రాస్గా, ఇలా క్రాస్గా వస్తుంటే వస్తుంటే క్రాస్గా ఇలా సన్నగా పట్టాలి. సన్నగా పట్టుకుంటే లాస్ట్కు తీసేసుకోవాలండి. ముందు భాగం కూడా అంతే అండి. ఇక్కడ కూడా నేను ఇప్పుడు పెట్టి చూపిస్తాను, మీరు చూడండి. ఇక్కడ కూడా సంక భాగం ఇది, ఇక్కడ కూడా ఎక్కువ పట్టుకొని పోతుంటే పోతుంటే సన్నగా రానివ్వాలి. ఒకసారి కుట్టు కూడా వేసి చూపిస్తా చూడండి. చూడండి ఎలా వచ్చింది, కనిపిస్తుందా? ఇది ఇలా సన్నగా ఫస్ట్ ఇక్కడ ఎక్కువ ఉంటుంది, ఇక్కడికి వచ్చేసరికి సన్నగా ఉంటుంది. లైట్ లేదట్టుంది. ఓకేనా? ఇది వచ్చేసి నాలుగో ప్రింట్ అండి. సైడ్ వేస్తారు చాలామంది అయితే, ఈ ప్రింట్స్ అయితే వేయరు, కానీ నేనైతే వేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఒకసారి. ఇది కూడా అంతే, ముందు కొంచెం ఎక్కువ పట్టి కింది వరకు వచ్చేసరికి చాలా సన్నగా అంటే సన్నగా రానియాలి. చూడండి. ఓకేనా? ఒకసారి చూడండి, ఇలా వస్తుంది. ఇది వచ్చేసి ముందు భాగం వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి మనం సేప్ పట్టి వేసుకోవాలి. మీరు అన్నట్టు ఇందాక నేను 2.5 పెట్టాను కదా, ఇప్పుడు చూడండి సేప్ అంటే వేస్తే హాఫ్ ఇంచు పోతుందండి. సేప్ పట్టిని ఇలా ఇది కిందికి, ఇది ముందు భాగానికి గుర్తుపెట్టుకోండి. నేను ఇంకా చిన్న టిప్ కూడా చెప్తున్నాను. ఈ ప్రింట్స్ వేసిన తర్వాత ముందు భాగానికి వచ్చేసి సేప్ పట్టి, ఇది ఈ సేప్ పట్టీస్ వచ్చి పైనుంచి వేసుకోవాలి. ముందు భాగానికి కింద ముందు భాగం పెట్టి పైన సేప్ పట్టి పెట్టాలండి. చూడండి ఒకసారి పైన సేప్ పట్టి పెట్టి చూడండి ఒకసారి. చూడండి ఇప్పుడు. ఓకేనా? చూడండి ఎలా వచ్చింది. పెద్ద సైజు వాళ్ళకు, కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళు కాబట్టి మనం చెస్ట్ ఎక్కువ కోసం అయితే పెద్దగా ప్రింట్స్ అయితే తీసుకోవడం జరిగిందండి. 4 ప్రింట్స్ అయితే వేసాను నేను. 1 2 3 4 ఈడ కూడా వేయడం జరిగింది. కాబట్టి చూడండి ఇలా వస్తుంది. ప్రింట్ వేస్తే ఇలా వస్తుంది. ఈ ప్రింట్ భాగాన్ని ఎలా ఉంది ఏంటి ఎవరికైనా అర్థమైందా లేదా ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నేను చెప్పాను కదా సేప్ పట్టి ఇది ముందు భాగం, ఇది ఫ్రంట్ ఏమంటారు దీన్ని, లెఫ్ట్ రైట్ ఉంటుంది కదా, ఇది రైట్ భాగం, రైట్కి వచ్చేసి ఇది, లెఫ్ట్కి వచ్చేసి ఎలా వేసుకోవాలనేది కూడా చూద్దాం. ఇది లెఫ్ట్ చూడండి, మళ్ళీ కూడా డాట్స్ వేసి చూపిస్తున్నాను నేను మీకు.
ఓకేనా? ఇది వచ్చేసి సేప్ పట్టి ఉక్సుల పట్టి దగ్గర అండి. ఉక్సుల పట్టి కాజాల పట్టి వేసుకుంటాం కదా మనం. చూడండి సైడు వచ్చేసి సంక భాగం, ఈ ప్రింట్ వచ్చేసి సంక భాగంలో వేసుకోవాలి. ఇది వచ్చేసి సైడ్, ఇది సైడ్ భాగంలో అండి. 4 ప్రింట్స్ అయితే వేసుకుందాం మనం. చాలామంది అయితే 3 అయితే వేసుకుంటారు, కానీ నేనైతే 4 వేస్తాను ఫ్రెండ్స్. కాబట్టి మీకు కూడా 4 చూపిస్తున్నాను నేను. ఓకేనా? ఇది వచ్చేసి ఇలా వచ్చింది. ఇప్పుడు ఇది వచ్చేసి రైట్ భాగం కాబట్టి రైట్ సైడ్ అయితే మనం పైన ఇది పెట్టుకొని కింద ఇది పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రింట్ భాగం ఉంది కదా, చూడండి ఒకసారి రైట్ లెఫ్ట్. ఇది రైట్ భాగం. రైట్ భాగానికి వచ్చేసి సేప్ పట్టి పైన పెట్టి వేసాం మనం. సేప్ పట్టి పైన పెట్టి వేయడం జరిగింది. ఇది నిమిషం. లెఫ్ట్ సైడ్ ఏం చేయాలంటే ఈ సేప్ పట్టీని కిందికి పెట్టాలి. సేప్ పట్టీని వచ్చేసి కిందికి పెట్టాలి. ఇది పైన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి ఇక్కడ ఉంది కదా, దీన్ని మలుచుకోవాలండి మనం. ఇది వేసేటప్పుడు కుట్లు వేసేటప్పుడు దీన్ని చూడండి ఒకసారి ఇలా మలిచి పెట్టుకోవాలి. చూడండి, లేదంటే కొంతమంది అయితే కట్ చేస్తారు. దీన్ని కట్ చేయొద్దండి. కట్ చేయకుండా మనం సైడ్ పోయేటట్టు వేసుకోవచ్చు కుట్టు. చూడండి నేను వేస్తాను, ఎలా వేస్తాను చూడండి. ఓకేనా? చూడండి ఒకసారి దీన్ని నేను సైడ్ పోయేటట్టు అయితే కుట్టేయడం జరిగింది. ఇలా వేసుకోండి. చూడండి ఒకసారి. ఓకేనా? చూడండి, ఇది రైట్ భాగం, ఇది వచ్చేసి లెఫ్ట్ భాగం. చూడండి, ఇది రైట్, ఇది లెఫ్ట్. ఓకేనా? చూడండి పర్ఫెక్ట్గా ఇప్పకుండా వేయకుండా డాట్తో సహా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చాయండి. కాబట్టి మీరు ఎవరైనా కూడా చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా ఇది సరిపోను ఎలా వచ్చిందో చూడండి. ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా ప్రింట్స్ వేసుకోవడం వల్ల మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఎవ్వరు కూడా దీన్ని చూసిన వెంటనే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకొని ప్లీజ్ లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి అయితే ప్రింట్ భాగం మనం ఈ ప్రింట్స్ ఎలా వేసుకోవాలి ముందు భాగం అనేసి మనం ఈరోజు చేసిన వీడియో అండి. ఎవరైనా సరే చూసేవాళ్ళు నేర్చుకోండి ఫ్రెండ్స్. నేర్చుకొని మళ్ళీ ఎలా ఉంది ఏంటి అనేసి మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. ఓకేనా మరి? బాయ్.